ఈ మధ్య కాలంలో స్విగ్గీ, జొమాటోస్‌లో కూడా కొన్ని స్కామ్స్ అయితున్నాయని విన్నాను. వాటి నుంచి ఎలా తప్పించుకోవాలి?
స్విగ్గీ, జొమాటోలో చాలా అంటే చాలా ఈ ప్లాట్‌ఫార్మ్స్‌లలో నిజంగా కూడా చాలా అయితున్నాయి స్కామ్స్. చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వచ్చి రాగానే అనవసరంగా ఓటీపీస్ అడగడం, మీరు ఇచ్చేయడం స్టూపిడిటీ అది. అస్సలు ఇవ్వకండి. అసలు ఓటీపీస్ ఉండవు బేసికల్లీ. బట్ ఓటీపీస్ అడుగుతున్నారంటే ఆఫీషియల్‌గా మీరు ఆ స్విగ్గీ లోపల యాప్ లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ OTP కనిపిస్తే ఓకే.
హ్మ్.
కానీ బయట ఎస్ఎంఎస్‌లు అనవసరమైన లింక్స్ మీద కొట్టొద్దు. అండ్ రీసెంట్‌గా ఒక స్కామ్ గురించి చెప్తా. ఏమైందంటే ఒక ఇన్సిడెంట్‌లో ఒక అమ్మాయి స్విగ్గీ నుంచి ఆర్డర్ పెట్టింది. పెట్టగానే ఏమైందంటే ఒక మెసేజ్ వచ్చింది. స్విగ్గీ నుంచి ఒక కాల్ వచ్చింది. ఇది స్విగ్గీతో జరిగింది. స్విగ్గీ నుంచి కాల్ ఏమని వచ్చిందంటే ఈ ఎవరైతే డెలివరీ బాయ్ ఉన్నాడో అతనికి యాక్సిడెంట్ అయింది. మీ ఫుడ్ డెలివరీ కాదు అని చెప్పారు. సరే డెలివరీ కాలేదు అని చెప్పేసి మీ మనీ మీకు రిఫండ్ వస్తది అని అన్నారు.
హ్మ్.
అన్న తర్వాత ఏమైంది? సరే అనుకుని ఊరుకున్నారు. కానీ వాళ్ళేం చెప్పారంటే స్విగ్గీ వాళ్ళు, ఇది క్యాన్సిల్ అయింది కాబట్టి డైరెక్ట్ హోటల్ వాళ్ళే మీకు డెలివర్ చేస్తారు అని చెప్పారు. సరే హోటల్ వాళ్ళు డెలివర్ చేస్తారు కదా! ఏ విధంగా అయింది ఫుడ్ వస్తదా సార్ అని కూర్చున్నారు. తీరా కూర్చున్న తర్వాత ఎందుకో డౌట్ వచ్చి వీళ్ళు ఫుడ్ రెస్టారెంట్ వాళ్ళకి కాల్ చేశారు. కాల్ చేస్తే లేదండి మేము ఇట్లా డైరెక్ట్‌గా డెలివర్ చేయము. చేస్తే స్విగ్గీ వాళ్ళే చేస్తారు అని చెప్పారు. సరే ఇంకా ఫుడ్ రాదు గమ్మున కూర్చొని వేరే ఇంకా ఆర్డర్ పెడదామని కూర్చున్న టైంలో సో సడెన్‌గా ఒక కాల్ వస్తది. ఏందంటే మీ డోర్ బయట మేము నించొని ఉన్నాము. మేము డైరెక్ట్ రెస్టారెంట్ నుంచి డెలివర్ చేస్తున్నాము అని కాల్ వచ్చింది. మీరు ఒక స్కానర్ చూపించి స్కానర్‌తో మీరు స్కాన్ చేసి డబ్బులు పంపించండి అని అడిగిండ్రు. అడిగితే అదేంటి స్విగ్గీ క్యాన్సిల్ చేసింది వీళ్ళు అన్నారు. ఎందుకైనా మంచిదని వెరిఫై చేసుకుందాం అని చెప్పేసి రెస్టారెంట్ వాళ్ళు కాల్ చేస్తే లేదు మేము అలాంటి ఫుడ్ డెలివరీ ఏం చేయలేదన్నారు. స్కామ్. ఇక్కడ ఏం జరిగింది? అసలు ఫుడ్ క్యాన్సిల్ అయిన ఇన్ఫర్మేషన్ ఎక్కడి నుంచి పోయిందనేది ఇంపార్టెంట్. అంటే ఎవరో ఫుడ్ డెలివరీ బాయే ఇందులో హెల్ప్ చేసినట్టు.
యెస్.
ఎవరైతే ఈ ఫుడ్ డెలివరీ ఏజెంట్ ఎవరున్నారో వాళ్ళే ఏదో లీక్ చేసినట్టు ఇన్ఫర్మేషన్ కరెక్ట్ చెప్పాలంటే. ఇప్పుడు దానివల్ల నష్టాలు చూద్దాం. ఏంటంటే స్కానర్ పెట్టిండ్రు. స్కానర్ పెట్టంగానే అనవసరంగా స్కాన్ చేస్తే మీ అకౌంట్ డీటెయిల్స్, మీ అకౌంట్‌లోని డబ్బులన్నీ పోతాయి. సెకండ్, వాళ్ళు తెచ్చిన ఫుడ్‌లో ఏదైనా కల్పిస్తే మీకు తెలవదు.
హ్మ్.
ఇదంతా కాకుండా ఇవన్నీ కూడా కాకుండా ఏంటంటే ఎవడో మనం రెస్టారెంట్ నుంచి పెట్టిన ఫుడ్ కాకుండా వాడి ఇన్ఫర్మేషన్ ఎట్లా లీక్ అయింది? ఆబ్వియస్లీ డెలివరీ బాయ్ నుంచి లీక్ అయింది. సో ఏ ఆర్డర్ పెట్టినారో వాళ్ళకి తెలుసు కాబట్టి వేరే ఎక్కడి నుంచో ఈ లో క్వాలిటీ ఫుడ్ వీళ్ళే తయారు చేసుకొని తీసుకొచ్చి వాళ్ళు ఆ రెస్టారెంట్ వాళ్ళు ఇచ్చారని చెప్పేసి ఇచ్చి ₹100 ఉన్న దగ్గర 200 తీసుకోవడం.
హ్మ్.
అదొక స్కామ్. సో ఇన్ని రకాల స్కామ్స్ అవుతున్నాయి. సో ఏంటంటే చాలా కేర్‌ఫుల్‌గా ఉండండి.
అంటే కేర్‌ఫుల్ అంటే ఏ విధంగా కేర్‌ఫుల్‌గా ఉండాలి?
దీనికి కేర్‌ఫుల్ ఉండాలంటే చాలా ఉన్నాయి. బేసిక్ ఫస్ట్ ఒక్కటే చెప్తా. OTP అనవసరంగా ఇవ్వద్దు. వెరిఫై చేసుకోండి. పర్సన్‌ని వెరిఫై చేసుకోండి. ఆ OTP ఏ యాప్ లోపల వచ్చిందా? ఎస్ఎంఎస్ లాగా వచ్చిందా? ఒకవేళ ఎస్ఎంఎస్ వస్తే అది ఖచ్చితంగా ఈ యాప్‌కి సంబంధించిన ఎస్ఎంఎస్ అంటే కనిపిస్తది మనకి మీద ఏదో డూప్లికేట్‌ది అది అర్థమవుతది. అది చూసుకోండి. ఓటీపీస్ ఇవ్వద్దు. సరే ఏదో ఎస్ఎంఎస్ వచ్చింది లింక్ కొట్టండి అంటే ఈ లింక్ మీద కొట్టొద్దు. ఇంకోటి ఇదంతా కాకుండా ఇట్లా రాగానే ఇట్లా స్కాన్ చేయండి అనగానే ఆ స్కాన్ చేస్తాము. స్కాన్ చేయగానే మీ అకౌంట్ డీటెయిల్స్ మీ అన్నీ వెళ్ళిపోతాయి వాళ్ళకి. మీ మొబైల్‌లో ఉన్న ఫోటోస్‌తో సహా మొత్తం కాంప్రమైజ్ అయితది. అది కూడా ప్రాబ్లమే కదా!
హ్మ్.
వచ్చిన పర్సన్ ఒకవేళ ఓటీపీస్ మీద బాగా ప్రెషరైజ్ చేస్తే ఐడీ చూపిమని అడగండి. అంటే వాళ్ళకి ఇప్పుడు స్విగ్గీ అన్నారు. ఆ స్విగ్గీలో ఉన్న పేరు, వాళ్ళ ఐడీ 2 మ్యాచ్ అయితున్నాయా లేదా అని చూసుకుంటే మనకి సగం చెప్పండి 90% ప్రాబ్లమ్ సాల్వ్డ్. అండ్ ఫుడ్ ఇస్తే కూడా ఎవరు ఏంటని చెప్పేసి డోర్ ఓపెన్ చేయకండి. లోపలికొచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో, బయట నుంచే చూసుకొని లోపలికి రానీయకుండా బయట నుంచే ఫుడ్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ఇప్పుడు స్విగ్గీ, జొమాటో ఇదే కాదండి. ఇది ఏ దానికైనా అప్లై అవుతది. అమెజాన్, వాటెవర్, మింట్రా ఏదైనా సరే. మీరు ఆన్‌లైన్‌లో ఆర్డర్ పెట్టుకుంటే వచ్చినప్పుడు ప్రతిదానికి ఇదే అప్లై అవుతది. ఎక్కడ కూడా మీరు ఇంకోటి మీరు ఒకవేళ ఇప్పుడు యూపీఐతోని కూడా కొన్నిసార్లు మనం పేమెంట్ చేస్తాం సీఓడీ. అప్పుడు కూడా కేర్‌ఫుల్‌గా ఉండాలి. ఎవరికి ఇస్తున్నాం ఏంటని చెప్పి. ఎవరికంటే వాళ్ళకి ఐడీ వెరిఫై చేయకుండా ఇయ్యొద్దు. సరే ఇదంతా ఏంటిరా బాబు పెద్ద హెడేక్ ఉంది. ఇంత హెడేక్ ఒక ఆన్‌లైన్ ఆర్డర్ పెట్టుకుంటే ఎంత కేర్‌ఫుల్‌గా ఉండాలి అని మీకు అనిపియొచ్చు. బట్ యాక్చువల్లీ ఉండాలి తప్పదు. ఎందుకంటే పెరుగుతున్న ఈ టెక్నాలజీ వల్ల అయ్యే స్కామ్స్ ఇట్లాంటియన్నీ చూస్తూ ఉంటే జాగ్రత్త ఉండాల్సిన సమయం అయితే వచ్చేసింది. జాగ్రత్త ఉండడం కూడా కరెక్ట్. లేదు ఒక స్కామ్ ఇలాంటిది ఏమన్నా అయితే మాత్రం ఏం చేయొచ్చు అంటే మీరు ఇమ్మీడియేట్‌గా పోలీస్ స్టేషన్ కంప్లెయింట్ చేయండి. ఇది ఒక cyber crime.
హ్మ్.
So, cyber crime కాబట్టి మీకు 1930కి కాల్ చేసి హెల్ప్ లైన్‌లో ఎంత తొందరగా కాల్ చేస్తే మీకు అంత తొందరగా మీకు రెమెడీ అయితది. తొందరగా ప్రాబ్లమ్ సాల్వ్ అయితది. సో, ఇమ్మీడియేట్‌గా 1930 కాల్ చేయండి. అది కాకుండా సైబర్ క్రైమ్ డైరెక్ట్ ఒకటి మీకు పోర్టల్ ఉంటది. అక్కడ కూడా కంప్లెయింట్ పెట్టొచ్చు. లేదు ఇది ఇంకా పెద్ద స్కామ్ ఇంకా చాలా పెద్ద ప్రాబ్లమ్ క్రియేట్ చేస్తే మాత్రం వెళ్ళి పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ పెట్టుకుంటే కూడా మీకు ఏదైనా సొల్యూషన్ అవ్వచ్చు. మీకు ఎంత మంచిగా జాగ్రత్తగా ఉంటే ఎవిడెన్స్ ప్రాపర్‌గా రెడీ చేసుకుంటే మీకు అంత ప్రాబ్లమ్ తొందరగా సాల్వ్ అయితది. మీరు సైబర్ క్రైమ్‌కి వెళ్ళి కూడా మీరు కంప్లెయింట్ పెట్టొచ్చు. అక్కడ నుంచి కూడా మీకు సొల్యూషన్ దొరుకుతది. ఏదైనా సరే ఇక్కడ time factor is very important. ఎంత తొందరగా కంప్లెయింట్ చేస్తే మీకు అంత తొందరగా ప్రాబ్లమ్ అనేది సాల్వ్ అయితది. లేదు ఇవాళ అయింది నేను 2 రోజుల తర్వాత పోతా, 10 రోజుల తర్వాత పోతా అంటే జరగదు. ఆల్రెడీ మీ దగ్గర నుంచి అమౌంట్ వెళ్ళిపోతది. అది ఎక్కడి నుంచి ఎక్కడెక్కడి నుంచో వెళ్ళిపోతూ ఉంటాయి. సో, మీరు పెట్టే సైట్స్ అన్నీ కరెక్టా కాదా, జెన్యూన్ సైట్స్ అలా ఇట్లా కాదని చూసుకొని పెట్టుకోండి. సరే స్విగ్గీ, జొమాటో ఇవన్నీ అయితే ట్రస్ట్ వర్ది ప్లాట్‌ఫార్మ్స్. ఇవి కూడా ఇట్లా స్కామ్‌లు అయితున్నాయి అంటే యాహ్! అయితున్నాయి. సో, ఓటీపీస్ ఇచ్చే కాడ మీరు లింక్స్ కొట్టే కాడ చాలా జాగ్రత్తగా ఉండి ఎక్స్‌ట్రా కాషియస్‌గా ఉంటే మాత్రం ఖచ్చితంగా మీకు ఇలాంటివి జరగవు. ఇది ఎడ్యుకేటెడ్‌కి ఇది కూడా జరిగేటివి. ఓన్లీ అన్‌ఎడ్యుకేటెడ్ అయ్యో తెలవని వాళ్ళకి కాదు. ఈవెన్ ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ ఏదైతే చెప్తున్నానో అది ఎడ్యుకేటెడ్ అమ్మాయితోనే అయింది. ఒక డాక్టర్‌తోనే అయింది ఇది. సో, కొంచెం మనకు అప్పుడప్పుడు ఏంటంటే మనం మైండ్ ప్రెజెంట్ ఉండదు. కొన్నిసార్లు మనం లైట్ తీసుకుంటాము. అలాంటి టైంలోనే ఇది ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో, ఇంటికొచ్చినప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండండి ఓటీపీస్ విషయంలో.